Bigg Boss season nine తెలుగులో Tanuja అంటే kalyan కి ఎంత మంచి అభిమానమో చూస్తూనే ఉన్నాం. కానీ ఈసారి అందుకు పూర్తి భిన్నంగా వ్యవహరించాడు kalyan. kalyan కి Tanuja పైన ఎంత మంచి ఒపీనియన్ ఉన్నా Tanuja తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావని మాట్లాడడంతో ఒక మెట్టు పైకి ఎక్కేశాడు kalyan. అసలు మ్యాటర్ కి వస్తే ఈ వారం కెప్టెన్సీ టాస్క్ లో భాగంగా రీతు చౌదరి, Suman Shetty ఇద్దరే మిగిలారు. వీరికి కొన్ని అడుగుల దూరంలో అనే టాస్క్ ని ఇచ్చారు biggboss. ఇక ఈ టాస్క్ కి కెప్టెన్ గా ఉన్న Tanuja ని సంచాలక్గా పెట్టారు. ఈ టాస్క్ లో ఒక్క డీమాన్ pawan తప్ప మిగిలిన వాళ్ళంతా సుమన్ శెట్టికే సపోర్ట్ చేశారు. ఆ రాక్స్ పేర్చే టాస్క్ లో సంచాలక్గా ఉన్న Tanuja కూడా సుమన్ కే సపోర్ట్ చేసి అతను పూర్తిగా పెట్టకుండానే వెళ్ళు వెళ్ళు ఎక్కువ అని అనేసింది. దాంతో సుమన్ వెళ్లి కెప్టెన్సీ జెండా పట్టేసుకున్నాడు. ఇంతలో డీమాన్ pawan సరిగ్గా పెట్టలేదు సంచాలక్, కావాలంటే చూడండి అంటూ ఎలా పెట్టాలో పెట్టి చూపించాడు. దాంతో అప్పుడు తన తప్పును తెలుసుకున్న Tanuja అసలు విషయాన్ని వదిలేసి ఆమె తప్పును వేలెత్తి చూపించిన డీమాన్ pawan పైన నోరేసుకుని పడిపోయింది. మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెవరు చెప్పడానికి, నువ్వేంటి చెప్పేది అంటూ అడ్డదిడ్డంగా వాదనకు దిగింది. అక్కడ జరిగేది టాస్క్, ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకు సపోర్ట్ చేస్తారు. Tanuja కూడా సుమన్ కి సపోర్ట్ చేసింది. అక్కడ డీమాన్ pawan కూడా అదే చేశాడు. రీతు చౌదరికి సపోర్ట్ చేశాడు. సుమన్ తరపున వాళ్ళంతా మాట్లాడితే రీతు తరపున డీమాన్ మాట్లాడాడు. దాన్ని తప్పు పడుతూ తన తప్పును కప్పిపుచ్చుకుంటూ నువ్వెవరు మాట్లాడడానికి అని అడ్డంగా వాదనకు దిగింది Tanuja. వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటారు, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అడిగింది. దానికి గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు డీమాన్. మరి వీళ్ళంతా ఎందుకు మాట్లాడుతున్నారు అని అడిగాడు. ఇక దానికి Tanuja దగ్గర ఎలాంటి సౌండ్ లేదు. ఇంతలో kalyan సంచాలక్గా ఉన్న నువ్వు వెళ్ళమంటేనే కదా సుమన్ వెళ్ళాడు, నీ నుండి డిక్లరేషన్ వచ్చింది కదా అని అడిగాడు. ఇక ఎప్పటిలాగానే Tanuja అయిపోయింది అని చెప్పానే కానీ ఎక్కండి అని చెప్పలేదు అంటూ అబద్ధం చెప్పేసింది. ఇక దీంతో Suman Shetty కెప్టెన్సీ పోగా రీతు చౌదరికి కెప్టెన్సీ వచ్చింది.